నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ అరుణ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
మాచర్ల మండల పరిధిలోని 16 గ్రామ పంచాయతీలందు రేపటి రోజున అనగా 23/8/2024న ఎంజీఎన్ఆర్జీఎస్కు సంబంధించి 2023-24 సంవత్సరంకు సంబంధించిన పనులు, అలాగే 24-25కు సంబంధించిన క్రొత్తగా చేపట్టబో పనులు, అన్ని రకములైనటువంటి పనుల మీద సమీక్ష గ్రామ సభ జరపడమైనది. ఇందుకు సంబంధించి మండల ప్రతి గ్రామ పంచాయతీకి ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించుతూ పర్యవేక్షణ బాధ్యతలు కూడా అప్పగించడం జరిగినది. మొత్తము ఈ ఉపాధి హామీ కూలీలకు సంబంధించిన హక్కు, అర్హతలు, అలాగే కొత్తగా ఎంజీఎన్ఆర్జీఎస్ కింద సైడ్ డ్రైన్స్, రోడ్స్ ఇట్లాంటివన్నీ కూడా శాంక్షన్ చేస్తున్నారు. అందుకు సంబంధించి కూడా ఆ గ్రామ సభ నందు ఆ గ్రామ ప్రజలతో సమీక్ష ఏర్పాటు చేస్తూ గ్రామ సభ సక్సెస్ చేసే విధంగా మా మండల పరిధిలోని గ్రామ పంచాయతీ కార్యదర్శులందరికీ కూడా సమావేశం పెట్టి మీటింగ్ నందు అన్ని విషయాలు కూలంకషంగా చర్చించి సమావేశం చేయడమైనది. కాబట్టి రేపు 23/8/2024న గ్రామ సభ సక్సెస్ ప్రజలకు అవగాహన కొరకు టామ్ టామ్ ద్వారా ఏర్పాటు చేసి గ్రామ ప్రజలు మొత్తం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా తగు చర్యలు తీసుకోవడం జరిగినది.